Hello foodies, welcome to our channel. ఇక్కడ నేనైతే టమోటా రైస్ చేశాను. టేస్ట్ ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఎన్నిసార్లు చేసినా అది పోస్ట్ చేద్దామంటే నాకు ఏదో ఒక క్లిప్ మిస్ అవ్వటమో లేదా వీడియో మంచిగా రాకపోవటమో ఏదో ఒక డిస్టర్బెన్స్ వల్ల నేనైతే పోస్ట్ చేయలేకపోయాను. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇది వన్ పాట్ మీల్. దీనికి ఇంకా ఏం అవసరం లేదు. మనకి కొంచెం బద్ధకం వేసిన టైంలో లేదా ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోవాలి, టైం లేదు, ఆఫీస్కి వెళ్ళాలి, లంచ్ బాక్సు లేదా పిల్లలకి ఏదైనా టేస్టీగా చేసి పెట్టాలి, అలాంటి టైంలో ఇది సజెస్టెడ్ అనమాట. సో చాలా సింపుల్ అంటే చేయటం కూడా, దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ టమాటోస్ ఉంటే సరిపోతుంది. సో నేను ఇక్కడైతే 1.5 గ్లాస్ రైస్ basmati rice అయితే తీసుకున్నాను. ఫస్ట్ అవి నీట్గా కడిగేసి తర్వాత కొంచెం వాటర్ అయితే పోసేసి ఒక 30 మినిట్స్ నానబెట్టాను. నానబెడితే మనకి రైస్ అనేది బాగా ఒదుగుతుంది. సో తర్వాత ఈలోపు మనకు కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి, టమోటో ఇవన్నీ అయితే మంచిగా కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ నేను టమోటాస్ అయితే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ వరకు. ఎందుకంటే కొంచెం నాకు మంచి స్పైసీగా కొంచెం గ్రేవీగా బాగా తినాలనిపించింది. సో అందుకని ఎక్కువ టమాటోసే తీసుకున్నాను. ఇక్కడ 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని అవి స్లైసెస్గా పొడవుగా కట్ చేసుకున్నాను. అండ్ అలాగే మిర్చి కూడా 4 to 5 మిర్చి అవి కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత టమోటోస్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ టమోటోస్ బాగా పండినవైతే ఇంకా మనకి టేస్ట్ మంచిగా ఉంటుంది. సో ఆ టమోటోస్ అన్నీ మొత్తం మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఈలోపు కుక్కర్ తీసుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ ఘీ అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్. ఘీ కొంచెం మెల్ట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవి రెండు కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ చెక్క, లవంగా అండ్ అలాగే కాజు, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. అండ్ అలాగే బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి ఆనియన్స్ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మొత్తం కలుపుతూ అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లైట్ బ్రౌన్ కలర్ రెండు కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటో పీసెస్ అయితే యాడ్ చేసాము. ఇదంతా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే అదంతా సాఫ్ట్ అయిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. పసుపు వేసుకోవటం వల్ల మనకి కొంచెం టమాటోస్ అనేవి చాలా త్వరగా కుక్ అయిపోతాయి. సో అదంతా వేసుకున్న తర్వాత కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
దాని తర్వాత ధనియా పౌడర్. ధనియా పౌడర్ వేయటం వల్ల కూడా టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఆ ఫ్లేవర్ పోయేంత వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత, దాని తర్వాత మళ్ళీ మన టేస్ట్కి సరిపడా కారం, నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం అయితే తీసుకున్నాను. కొంచెం తక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. సో మాది కారం కొంచెం స్పైస్ ఎక్కువ. దాని తర్వాత కారం వేసుకున్న తర్వాత అండ్ అలాగే గరం మసాలా కూడా వేసుకొని మొత్తం కలుపుకొని మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి మొత్తం స్మాష్ అయిపోయింది చూసారు కదా. అలా బాగా ఉడికిన తర్వాత దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్, ముందుగా కడిగి పక్కన పెట్టేసాం కదా బాస్మతి రైస్, అది అనేది యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎంత క్వాంటిటీ రైస్ అయితే తీసుకున్నామో, బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్కి రైస్కి 1.5 గ్లాస్ వాటర్, నార్మల్ రైస్ అయితే కనుక ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మొత్తం రైస్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇక్కడ మనం ఫస్ట్ వాటర్ వేసుకొని వాటర్ బాగా తెరిలిన తర్వాత కూడా రైస్ యాడ్ చేసుకోవచ్చు. కానీ అలాగన్నా కానీ ఇలా ట్రై చేస్తే కొంచెం రైస్కి బాగా ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పడతాయి. సో ఇలా కుక్ చేసుకొని వాటర్ అంతా వేసేసిన తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఫైనల్గా కుక్కర్ మూత అయితే క్లోజ్ చేసుకోవడమేనండి. ఇది ఆల్రెడీ నాని నాని ఉంటుంది కాబట్టి రైస్ చాలా అంటే చాలా త్వరగా కుక్ అవుతుంది. 1 విజిల్ వచ్చేసరికి మనకి పర్ఫెక్ట్గా రైస్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు ఇలా స్పైసీ స్పైసీగా తింటున్నప్పుడు నోటికి మంచిగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఏమైంది ఇప్పుడు టమాటా కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి. అయితే బాగా వస్తుంది, లేదా ఇంకోసారి మళ్ళీ ట్రై చేస్తారు. దాంట్లో ఏముంది చెప్పండి. Anyway, thanks for watching. Please subscribe, like, share, comment. Thank you.